నమస్కారం అండి. నేను దుబ్బాక పద్మావతిని. ఈరోజు పిల్లలు అడిగిండ్రనమాట. మా మన్మడు అడిగిండు, అమెరికా మన్మడు, దురాశ దుఃఖానికి చేటు అంటే ఏంటమ్మమ్మ, దురాశ అంటే ఏంటి, దుఃఖానికి చేటు అంటే ఏంటిది, అది కొంచెం చెప్పు అని అడిగిండు. అంటే సరే నాన్న చెప్తాను అన్న. పిల్లలకు దురాశ అంటే కూడా తెలియదు కదమ్మా, తెలియదు. మళ్ళీ దుఃఖానికి చేటు అంటే ఏంటి అన్నట్టు వాళ్ళకు ఒక ఇది అయిపోతుంది. అయితే దానికోసం నేను చెప్తానన్న. అయితే ఇప్పుడు ఏంటంటే, పూర్వము ఒక ఊరిలో ఒక రామయ్య సోమయ్య అని ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండింటారు. వాళ్ళు ఇద్దరు చాలా పేదవాళ్ళు అనమాట. అంటే వాళ్ళకి ఏం డబ్బు లేదు, ఉండడానికి చిన్న పూరి గుడిసె ఉన్నది. వాళ్ళు చాలా బీదతనంలో ఉన్నారు. ఉండి వాళ్ళు ఏం చేస్తారు, కట్టెలు అడవికి వెళ్ళి ఎండిన కట్టెలు ఉంటాయి కదా, ఎండిన చెట్లు ఉంటే అవి కొట్టి అవి తెచ్చి అవి ఊర్లో అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతోటి ఇంట్లో కావలసిన బియ్యం పప్పులు సరుకులు అన్నీ తెచ్చుకొని వండుకొని తింటారనమాట. ఏ పూట కాపూట కష్టాలు పడాలి, తెచ్చుకోవాలి, తినాలి. వాళ్ళకి అంతకు మించిన ఇది లేదనమాట. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, రోజు అట్లనే పోతుంటారు, ఎండిన చెట్లని కొడతారు వాళ్ళు. పాపం పచ్చని చెట్లు కొట్టారు, వాళ్ళకు కూడా తెలుసు పాపం తగులుతుందని. అయితే ఎండిన చెట్లు కొట్టి ఆ కట్టెలన్నీ తీసుకుపోయి ఊర్లో అమ్ముకుంటుండేది. ఒకరోజు రామయ్య ఏం చేసిండు, అడవికి వెళ్ళిండు. అడవికి వెళ్ళి ఒక నది దగ్గర, అక్కడ నది ప్రవహిస్తుందనమాట. ఆ నది ఒడ్డుకే ఒక చెట్టు ఉన్నది, ఎండిన చెట్టు. సరేనా, ఆ చెట్టు మీదకి ఎక్కి కట్టెలు కొట్టుకుంటుండు గొడ్డలతోటి. కట్టెలు కొట్టుకుంటుంటే అది సడన్గా ఏమైపోయింది, అనుకోకుండా చేయి జారి గొడ్డలి, ఆయన గొడ్డలి ఆ నీళ్ళలో, నది నీళ్ళలో పడిపోయింది. ఆ నీళ్ళలో పడిపోతే అప్పుడు ఆయనకు అయ్యో ఏం చేయాలా, నా గొడ్డలి నది నీళ్ళలో పడిపోయింది, నీళ్ళలో పడిపోయింది, నేను ఎట్లా చేయాలా అని భయపడి దబదబ దబ చెట్టు దిగి వచ్చి నది ఒడ్డు కూర్చొని ఎంత చూస్తాడు, ఎక్కడుంటుంది నది ప్రవాహం జోరుగా పోతుంది. ఆయన తోటి కాలేదు, ఏడుస్తూ ఉన్నాడు, భయపడుతుండు, బాధపడుతుండు. అయ్యో ఈ గొడ్డలి లేకపోతే నేను కట్టెలు కొట్టుకోలేను, అమ్ముకోలేను, నాకేమి డబ్బులు రావు, నా పిల్లలు భార్య అంతా ఉపాసం ఉంటారు, ఎట్లా చేయాలి భగవంతుడా, నువ్వే కాపాడు నాయన, అమ్మ నదీమ్మ తల్లి, అమ్మ గంగామాత, నాకు ఏదన్నా దారి చూపించు తల్లి, నా గొడ్డలిని నీళ్ళలో పడిపోయింది తల్లి అని ఏడుస్తున్నాడు బాగా. ఏడుస్తుంటే గంగమ్మ తల్లికి దయ పుడుతుంది. నదిలో గంగాదేవి కదా, గంగమ్మ ఉంటుంది కదా, ఆమెకు దయ పుట్టి సరే అని ప్రత్యక్షమై రామయ్య ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని అడిగితే, చూడమ్మా నా గొడ్డలి నీళ్ళలో పడిపోయిందమ్మా, ఆ గొడ్డలితోటి నేను కట్టెలు కొట్టుకొని బ్రతుకుతమ్మా, నా గొడ్డలి నీళ్ళలో పడిపోయిందమ్మా, నేను ఏం చేయాలా అని ఏడుస్తాడు. అయ్యో ఏడవకనైనా, నేను నీకు తెచ్చిస్తాను నీ గొడ్డలని. నీళ్ళలో పోయి ఆమె ఏం చేస్తుంది, ఒక బంగారు గొడ్డలి తెచ్చిస్తుంది. బంగారు గొడ్డలి తెచ్చి పట్టు రామయ్య తీసుకో అంటే, అయ్యో అమ్మ ఈ గొడ్డలి నాది కాదమ్మా, ఇది బంగారంది, నాది కాదమ్మా, నాది కాదంటాడు. పర్వాలేదు తీసుకుంటే వద్దమ్మా వద్దు అంటాడు.
నాదే కావాలమ్మా అంటే సరే అని మళ్ళీ ఏం చేస్తుంది, ఈ రెండోసారి ఏం చేస్తుంది, వెండి గొడ్డలు తెచ్చిస్తుంది. పరీక్ష చేస్తుంది ఆమె రామయ్య గుణాన్ని. అయితే ఏం చేసింది, వెండి గొడ్డలు తెచ్చిచ్చి తీసుకో రామయ్య తీసుకో అంటే, అమ్మ ఇది కూడా కాదమ్మా, నాది నాది కాదమ్మా, ఈ గొడ్డలు కాదమ్మా అని అంటే సరే అని అప్పుడు మూడోసారి పోయి ఆయన గొడ్డలే అయినది ఇనుపది ఐరన్ ఉంటుంది కదా నాన్న, ఐరన్ గొడ్డలు ఉంటే దానికి ఒక పిడి కట్టే ఉంటుంది అనమాట. ఆ కట్టెతో పట్టుకుంటారు, ఐరన్తో కొడతారు, ఆ కట్టెలు ఇరుగుతాయి అనమాట. అయితే ఆ గొడ్డలు తెచ్చిస్తారు. తెచ్చిచ్చినాక అప్పుడు ఆ గొడ్డలి అవునమ్మా ఇదే నాది ఇదే నాది అని తీసుకుంటాడు. తీసుకొని సంతోషపడి, అమ్మా నాకు ఇంత సంతోషం అవుతుందమ్మా, నాకు చాలా భయపడిపోయినా బాధపడ్డా, ఈ గొడ్డలి లేకపోతే నా జీవితమే లేదమ్మా అని అంటే, ఏం బాధపడకు నాయనా రామయ్య, నువ్వు చాలా నిజాయితీపరుడివి, అబద్ధం ఆడలేదు, నువ్వు ఆశపడలేదు, నువ్వు దురాశ పడలే, ఇది ఇస్తున్నా అంటే బంగారంది కదా తీసుకుంటాను ఒక దురాశ లేదు, నీ మనసులో దురాశ ఏ కోశాన లేదు, అసలే లేదు. అందుకని నాకు చాలా నచ్చినావు నువ్వు. ఈ బంగారు గొడ్డలి వెండి గొడ్డలు కూడా తీసుకొని ఆమె మాయతోట రెండు గొడ్డళ్ళు తీసుకొని ఆయనకి ఇచ్చేస్తుంది. ఇచ్చే వరకల్లా ఆయన చాలా సంతోషపడతాడు. అమ్మా చాలా సంతోషం అమ్మా అంటే, ఇవి అమ్ముకో అమ్ముకొని మంచిగా హాయిగా సుఖంగా ఉండు నువ్వు నీ పిల్లలు భార్య అందరూ అంటే సరే అమ్మా అని ఆమెకు మొక్కి మొక్కి అవన్నీ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినాక ఏమవుతుంది, అవన్నీ భార్యకు చూపిస్తాడు చాలా సంతోషంగా. అంటే ఎక్కడివి ఎక్కడని భయపడుతుంది. ఇట్లా జరిగిందని మొత్తం చెప్తాడు. నా గొడ్డలి చేయి జారి నీళ్ళలో పడిపోయింది నదిలా, పడిపోతే నేను ఏడ్చుకుంటా కూర్చున్నా, గంగమ్మ తల్లి వచ్చింది ప్రత్యక్షమైంది, నాకు కనబడి నన్ను అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది, ఇట్లా చెప్పిన అయితే సరే అని బంగారు గొడ్డలి ఇచ్చింది కాదమ్మా అన్న, వెండి గొడ్డలి ఇచ్చింది కాదు తల్లి అన్న, అప్పుడు నా గొడ్డలి నాకు ఇచ్చింది. అయితే ఆమెకు నా నిజాయితీ నా సత్యము, నేను అబద్ధం ఆడలే కదా, ఆమెకు చాలా నచ్చినాయి, అందుకని నన్ను మెచ్చుకొని ఇవన్నీ ఇచ్చింది నాకు, అందుకని తీసుకొచ్చిన అంటే ఓ పర్వాలేదని ఇక భార్య కూడా చాలా సంతోషపడుతుంది. దేవతలకు అందరికీ మొక్కుకుంటుంది, మమ్మల్ని కాపాడిండ్రు దేవుడా అనేసి మొక్కుకొని సంతోషంగా ఉంటారు. ఉన్నాక రోజు ఈయన కట్టెలు కొడుతుంది పోతలేడు, కొంచెం కొంచెం బంగారం తీసుకొని అమ్ముకుంటాడు, పైసలు తెచ్చుకుంటాడు, మంచిగా వండుకొని తింటుర్రు, అట్లుంటుంది. అయితే వాళ్ళ తమ్మునికి సోమయ్య ఉన్నాడుగా తమ్ముడు, ఆయన రోజు కట్టెలు కొట్టుకుంటుంది పోతున్నాడు. అరే అన్న వస్తలేడు ఎందుకని ఒక రోజు వచ్చా, అరే ఎందుకన్నా వస్తలేవు నువ్వు కట్టెలు కొట్టుకుంటానికి వస్తలేవు, ఎట్లా మరి నీకు భోజనానికి కష్టం కాదా అంటే, అరే కాదు తమ్మి ఇట్లా ఇట్లా అయిందిరా తమ్ముడు, నేను ఇట్లా ఇట్లా జరిగింది, నాకు చేయి జారి నీళ్ళలో పడిపోయింది, నేను ఏడుస్తుంటే గంగమ్మ తల్లి ప్రత్యక్షమై నాకు బంగారు గొడ్డలి వెండి గొడ్డలి ఇస్తే కాదన్నా, పది నా గొడ్డలే నేను తీసుకుంటే నన్ను మెచ్చుకొని నాకు అన్ని ఇచ్చింది, తెచ్చుకున్నా, అవే నేను అమ్ముకొని బతుకుతున్నా మంచిగా అని అంటే, అరే అవునా తమ్ముడు అన్నా సరే అని. అప్పుడు ఏమవుతుంది, ఈ సోమయ్యకి ఏమవుతుంది, ఒక ఆశ దురాశ పుడుతుంది మనసు లోపల లోపల. అయితే సరే నేను కూడా పోతా అని చెప్పి ఏం చేస్తాడు, ఆ గొడ్డలు తీసుకొని ఆ నది ఒడ్డుకు అక్కడికి ఆ ఎండిన చెట్టు ఉన్నది కదా అక్కడికే పోతాడు అనమాట. పోయి ఏం చేస్తాడు ఆయన, చెట్టు ఎక్కడు ఏమెక్కడు, కట్టెలు కొట్టడు, ఏం చేయడు. తన గొడ్డలు తీసి నీళ్ళలో వేసేస్తాడు. నీళ్ళలో వేసేస్తే ఇక గంగాదేవి వచ్చేస్తుంది, ప్రత్యక్షమైతే నాకు ఇస్తుంది, ఇట్లా ఆలోచన అనమాట. అయితే ఆ గొడ్డలి తీసి నీళ్ళలో వేసాడు. నీళ్ళలో వేసి అమ్మా నా గొడ్డలి పడిపోయింది పడిపోయింది అని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే గంగమ్మ తల్లికి దేవతలు కదా వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదా. అయితే గంగమ్మ తల్లి సరే చూద్దాం, పరీక్ష చేద్దాం ఈయన గుణం ఎట్లుందని నీళ్ళల్లోకి వెళ్ళి వస్తుంది. వచ్చి ప్రత్యక్షమైతే అమ్మ అని మొక్కుతాడు. మొక్కి అమ్మా తల్లి నా గొడ్డలు నీళ్ళలో పడిపోయిందమ్మా, నదిలో పడిపోయిందమ్మా, ఏం చేయాలమ్మా అని అంటే, అరే అవునా పాపం సరే అని ఏం చేస్తుంది, ఆయన గొడ్డలు తెచ్చి ఆయనకి ఇస్తాడు. అమ్మ ఈ గొడ్డలు కాదమ్మా నాది, ఇది కాదమ్మా నాది బంగారు గొడ్డలమ్మా, నాది వెండి గొడ్డలమ్మా అంటాడు. అవునా ఇది కాదా అనేది అంటే, ఆ కాదమ్మా అని బంగారు గొడ్డలిగో అని అంటే, అమ్మ ఇదే వెండి గొడ్డలి, అమ్మ ఇదే ఇదే నాది, ఇదే, అది కాదు అది కాదు ఇదే నావి అని అంటే, సోమయ్య చూడు నువ్వు చాలా అబద్ధాలు ఆడుతున్నావు, మళ్ళా ఆశకు అంత ఉండాలి కానీ దురాశ పడుతున్నావు, నువ్వు నీకు ఇచ్చిన దాన్ని తీసుకొని తృప్తి పడే రకం కాదు, నువ్వు దురాశపరునివి, ఇటువంటిదంటే నాకు చాలా కోపం వస్తుంది, నాకు మంచిగా అనిపించదు. ఆశపడాలి, మనిషి అంటే ఆశాజీవి, ప్రతి ఒక్కరికి ఆశతోటి మనం అన్ని పనులు చేసుకుంటే మనం ముందుకు సాగుతాం. కానీ దురాశ పడొద్దు. ఒకటి ఏదన్నా అప్పనంగా వస్తుంది, ఫ్రీగా వస్తుందంటే దోచుకోవాలన్న గుణం ఉండొద్దు. ఎవరైనా ఇస్తే మాత్రం సంతోషంగా ఇస్తే తీసుకోవాలి, అంతేగాని అది నాది ఇది నాది, బంగారు గొడ్డలు నాది వెండి గొడ్డలు నాది అంటున్నావు చూడు, అది నాకు నచ్చలేదు, నీకు నేను ఏ గొడ్డలు ఇయ్యను అని చెప్పి మాయమైపోతుంది. మాయంగానే అమ్మ తల్లి ఓ అమ్మ గంగమ్మ తల్లి గంగమ్మ ఎంత ఏడుస్తాడు, ఇక రాదు. ఆమెకి ఏమవుతుంది, అబద్ధం ఆడితే ఇష్టం లేదు, మళ్ళీ ఆశకు అంత ఉండాలి కదా, దురాశ పడుతున్నాడు కదా, వీని గుణపాఠం చెప్పాలని ఆమె మాయమైపోయింది. మాయమైపోతే ఏడ్చుకుంటా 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 ఇంటికి వస్తాడు. భార్య అడిగితే, అయ్యో ఏమైంది, వెండి గొడ్డలేది బంగారు గొడ్డలేవి ఏమైంది అంటే, అరే ఇట్లా జరిగిందే, నేను చాలా దురాశ పడ్డానంట, నేను అబద్ధాలు ఆడినంట, నేను ఇట్లా చెప్పిన కదా నా బంగారు గొడ్డలి నాకు ఇది కాదు నాది ఇది కాదని నేను అనేవరకు ఆమెకు చాలా కోపం వచ్చింది. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, మళ్ళీ దురాశ పడుతున్నావు, నీ ఆశకు అంతే లేకుండా అయిపోయింది, నువ్వు చాలా ఇదిగున్నావు, నువ్వు ఇట్లుంటే నాకు కోపం వస్తున్నదే, నేను ఏం చేయాలన్నది ఉన్నది పోయింది అన్నీ పోయినాయి నాకు అని ఏడుస్తాడు. అప్పుడు సోమయ్య చాలా బాధపడిపోయి ఏడ్చుకుంటూ ఉంటాడు. ఏం చేస్తాడు, దురాశ పడకపోతే ఆయనకు కూడా ఆమె ఇస్తుండే, తప్పకుండా ఇస్తుండే. అయితే ఇప్పుడు ఈ కథతోటి మనకు నీతి ఏం తెలుస్తుందంటే, ఎవరైనా కానీ ఆశపడడంలా తప్పులేదు, ఎవరికైనా ఆశ ఉంటుంది, కానీ దురాశ పడొద్దు. Durasa Dukkhaniki Chetu. ఇప్పుడు ఆయన దుఃఖానికి ఏమైంది, దుఃఖం ఎందుకు వస్తుంది ఆయనకు, ఎక్కువ దురాశ పడే వరకు గంగమ్మ తల్లికి చాలా కోపం వచ్చింది, ఏమి ఇయ్యలే, అందుకని దురాశ పడొద్దు అనేసి దీని యొక్క కథ నీతి. దురాశ చెందితే, దురాశ పడితే దుఃఖానికి చేటు, అంతే. ఓకేనా? కథ కంచికి, మనం ఇంటికి.